పూజారి ద్వారా జ్యోతికున్న గండం పోయిందని తెలిసి సంతోషంలో ఆనంది. జ్యోతి సూర్యలకు నిజం చెప్పిన ఆదిత్య. ఎందుకు పూజారి గారి ద్వారా జ్యోతికున్న గండం పోయిందని చెప్పి ఇప్పుడు ఆనంది తెలుసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు పూజారి గారు పెద్ద గురూజీ దగ్గరికి వెళ్ళి విషయం తెలుసుకున్నారా, లేక కుట్టియే ఆ విషయం గురించి చెప్పిందా? మరి కర్పగం ద్వారా నిజం తెలుసుకున్న ఆదిత్య జ్యోతి సూర్యలకు ఏ ఆధారంతో ఆ నిజాన్ని చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక కర్పగానికి స్పృహ వచ్చిందని తెలుసుకున్నటువంటి ఆనంది గబగబా హాస్పిటల్కి వెళ్తుంది. కర్పగం అయితే ఆనందితోటి నువ్వు నన్ను గుర్తుపట్టావని నాకు తెలుసు అంటే అవసరం లేని వాళ్ళ గురించి గుర్తు తెచ్చుకుని కూడా దాని గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు అంటుంది. మరి నువ్వే కుట్టివనే విషయం నీకు తెలియదు కదూ అంటే నాకు ఎప్పుడో తెలుసు, నా చిన్నప్పుడే తెలుసు అంటుంది. మరి తెలిసి కూడా నీ తల్లిదండ్రులకి నువ్వెందుకు దూరంగా ఉంటున్నావు? నేను మీ జ్యోతమ్మకి నిజం చెప్తాను, నా పాపాన్ని కడుక్కుంటాను అంటూ ఉండేసరికి నీ పాపాన్ని కడుక్కోవడం కోసం ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి నువ్వు నిజం చెప్పాల్సిన అవసరం లేదు, అయినా వాళ్లే నా తల్లిదండ్రులు అనే విషయం నాకు తెలియకపోతే కదా నువ్వు చెప్పడానికి అంటుంది. మరి తెలిసి కూడా ఎందుకు కుట్టి ఇట్లా చేస్తున్నావు? కర్పగం అంటే భయం పోయిందా అంటే అప్పుడు 7 ఏళ్ల కుట్టిని కాదు, ఇప్పుడు బలంగా ఎదిగిన కుట్టిని, తొక్కితే నీ ప్రాణం పోతుంది జాగ్రత్త అంటుంది. అమ్మ కుట్టి, నేను చెప్పేది విను, మీ అమ్మ నాయనకి నేను నిజం చెప్తానంటే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలియని నిజమేం కాదు, అక్కడ నా స్థానంలో ఇంకొకళ్ళని పెట్టింది కూడా నేనే కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పే పనేమీ లేదు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కుట్టి అని చెప్పేసేసి ఇక కర్పగం అనేసరికి, చూడు కర్పగం, నేను చెప్పేది విను, నువ్వు దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో, జీవితంలో నాకెప్పుడు కనిపించకు, ఈ పైసలు తీసుకో అని చెప్పేసేసి అంటుంది. నాకు ఈ పైసలు వద్దు, ఏమి వద్దు, నువ్వు నన్ను క్షమించానని చెప్పు, నువ్వు నన్ను క్షమించానని చెప్తే చాలు అంటూ ఉంటే జీవితంలో నేను నిన్ను క్షమించలేను, నా తల్లిదండ్రుల్ని దూరం చేసిన నిన్ను క్షమిస్తానని నువ్వెలా అనుకున్నావు అంటుంది. ఇక కర్పగం ఏడ్చేసరికి కర్పగాన్ని దగ్గరకు తీసుకుని ఓదార్చి, ఈ డబ్బు నీకు ఇప్పుడు చాలా అవసరం, జీవితంలో నువ్వెప్పుడూ నా కంటపడకు, దయచేసి ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకు అంటూ వెళ్ళిపోతుంది కుట్టి. ఇక కర్పగం అయితే చాలా చాలా సంతోషిస్తుంది, కుట్టి మనసు ఇంకా అలాగే ఉంది అని. ఇక ఫీజు కూడా కట్టేశాను, వాళ్ళు డిశ్చార్జ్ చేసినప్పుడు వెళ్ళమని చెప్పిన మాటలకి ఇక కర్పగం కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఆదిత్య వస్తాడు. మీకెలా ఉంది, ఏంటి ఇప్పుడు మీ ఆరోగ్య పరిస్థితి, వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు, బిల్ అంతా ఆనంది కట్టేసింది అని చెప్పని అంటే ఇకప్పుడు కర్పగం మాట్లాడి మొత్తానికి ఆదిత్యకు పద్మ సింహాద్రిలు కుట్టికి తల్లిదండ్రులు కాదు అని చెప్పి చెప్తుంది. మరి కుట్టి కన్న తల్లిదండ్రులు ఎవరో మీకు తెలుసా అని చెప్పని అంటే జ్యోతమ్మ సూర్యబాబే కుట్టికి కన్న తల్లిదండ్రులు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆదిత్య అసలు ఏం జరిగింది అని చెప్పి కర్పగంధ ద్వారా మొత్తం తెలుసుకుంటాడు. మా ఆనందిని తన తల్లిదండ్రులకి దూరం చేసింది మీరేనా, ఎందుకు అలాంటి పని చేశారు అని అంటే, ఆ రోజుల్లో నా పరిస్థితి వేరప్ప, అందుకోసమే గట్ల చేసున్నాను. ఇప్పుడు నేను ఆ తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. నేను పోయి వాళ్ళకి చెప్తానంటే కుట్టి అసలు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసేసి అంటుంది ఇక కర్పగం. ఆ మాటలు విన్నటువంటి ఆదిత్య తనకెందుకు ఇష్టం లేదు, తనని తన తల్లిదండ్రులతో కలిపే బాధ్యత నాది, నేను తీసుకుంటున్నాను, మీరు కంగారు పడొద్దు, ప్రశాంతంగా మీరు వెళ్ళి మా ఆశ్రమం ఉంది అక్కడ ఉండండి, ఏ రోజైతే మీ అవసరం ఉందో ఆ రోజు నేను మిమ్మల్ని పిలుస్తాను అంటాడు ఆదిత్య. గట్లని వెళ్ళిపోతాను బాబు, ఆడనే ఉంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్తుంది కర్పగం. ఇక ఆదిత్య ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తాడు. ఈలోపు పంతులు గారు ఆనందికి ఫోన్ చేస్తారు. చెప్పు పంతులు తాత, ఏంటి ఫోన్ చేశావు అని చెప్పని అంటే, నిన్నొక్కసారి కలవాలి కుట్టి తల్లి అని చెప్పని అంటాడు. వస్తున్న పంతులు తాత గుడి దగ్గరికి వచ్చేయినా అని అంటే, రామ్మ తొందరగా రా అని చెప్పి అనగానే ఇక డైరెక్ట్గా ఆనంది గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ పంతులు గారు ఆనందిని పట్టుకుని చాలా సంతోషిస్తూ, నీ కష్టాలు తీరిపోయినాయి తల్లి, మీ అమ్మకున్న గండం పోయిందని గురూజీ చెప్పారు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇక ఆనంది అయితే. ఏం చెప్తున్నావు పంతులు తాత అంటే, నిజమమ్మా, మీ అమ్మకి జ్యోతమ్మకున్న గండం పోయిందట, నేను గురువుగారిని కలిశాను, ఆయనకి మీ అమ్మ జాతకం అని చూపించకుండా నీ జాతకాన్ని మీ అమ్మ జాతకాన్ని చూపించాను, తల్లి బిడ్డలు కలిసే సమయం వచ్చిందని చెప్పి చెప్పారు అని చెప్పేసేసి అంటే, అట్లా కాకుండా ఇట్లని చెప్పి చెప్పి నిజం చెప్పుంటే మంచిగా చెప్పేటోడేమో కదా అంటే, నేను కూడా చూశాను కదమ్మా, జాతకాల్లో ఎలాంటి దోషం లేదు, అన్నీ సమసిపోయాయి, మీరిద్దరూ కలిసే రోజు దగ్గరలోనే ఉంది, అందుకే మీ అమ్మకున్న గండం కూడా పోయింది అంటాడు. దాంతో చాలా సంబరపడిపోతూ ఉంటుంది ఇక కుట్టి అయితే. ఈలోపు ఆదిత్య ఇక డైరెక్ట్గా జ్యోతి సూర్యాల దగ్గరికి వెళ్తాడు. చెప్పు ఆదిత్య, ఏదో మాట్లాడాలని చెప్పి అన్నావు అని చెప్పని అంటుంది ఇక జ్యోతి అయితే. అత్తయ్య గారు, నేను మీతో చాలా పెద్ద విషయమే మాట్లాడాలి, ఇది నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే, ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, అంత ఇబ్బందికరమైన విషయమా ఏంటి అంటే, కాదు, మీరు సంతోషించే విషయమే, కానీ ఆ సంతోషంలో కూడా బాధ ఉంది అని చెప్పేసేసి అంటూ, సంతోషాన్ని అయితే ఇవ్వగలను కానీ ఆ బాధను నేను తీర్చగలనో లేదో నాకు తెలీదు అని చెప్పని అంటాడు. ఏంటి ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు అంటుంది ఇక జ్యోతి అయితే. వెంటనే అత్తయ్య గారు ఏం జరిగిందంటే అంటూ కర్పగం గురించి, కర్పగం చెప్పిన నిజం గురించి, ఇక జీవన స్థానంలో ఉన్నటువంటి వేరే వ్యక్తి గురించి, వాళ్ళని పెట్టింది కూడా కుట్టియేనని ఇవన్నీ తెలుసుకుని ఇవన్నీ ఆదిత్య చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోతి సూర్య షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అంటే, నిజమండి, నేను ఇప్పుడే తన్ని కలిసి వస్తున్నాను, తనను ఒక చోట ఉంచాను, సమయం వచ్చినప్పుడు తను బయటకు వస్తుంది. అయితే నేను ఇప్పుడు మాత్రం ఒకటే చెప్తున్నాను మీకు, మనం తన నోటితో తనైతే నిజం చెప్పదు అని చెప్పి అర్థమైపోయింది కాబట్టి ఆనంది తనంతట తానే ఓపెన్ అయ్యే పరిస్థితులు మనం చూడలేం. సో మనకే నిజం తెలిసిందని చెప్పి అది తనకు తెలిసేలా చెయ్యాలి. ఇకప్పుడు చచ్చినట్టు తను నిజం ఒప్పుకుంటుంది. అసలు ఎవరినో తీసుకొచ్చి తన స్థానంలో ఎందుకు పెట్టిందో తెలుస్తుంది అని చెప్పని అంటాడు ఇక ఆదిత్య. దాంతో సరే అంటారు సూర్య జ్యోతి. అనుకున్న ప్రకారంగానే సూర్య జ్యోతిల పెళ్లి రోజున ఇక జీవనకు కుట్టికి ఆస్తి పంపకాలు చేయాలి అనుకుంటారు. అయితే తను ఇష్టపూర్తిగా మనస్ఫూర్తిగా జీవన తన స్థానంలోకి వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది కాబట్టి ఇక జీవనగా ఉన్నటువంటి మల్లికి కొంత ఆస్తిని రాసి మిగతాది మొత్తం కుట్టికి రాస్తారు. ఇక కుట్టితో పాటు శ్రీతన్కి కూడా రాస్తారు. ముగ్గురికి ఆస్తి కాగితాలని ఇస్తారు. ఒక్కసారిగా జీవన షాక్ అవుతుంది. మమ్మీ ఏం మీరు చేసిన పని, మీరు ఆస్తిని మూడు భాగాలు చేయటమేంటి అని చెప్పని అంటే, జీవన మూడు భాగాలు కాదు, అది కేవలం రెండు భాగాలు చేసి ఆ రెండు భాగాల్లోంచి కొంత కొంత నీకు రాశాను అంటుంది జ్యోతి. ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా చేశారు? అసలు వారసురాల్ని నేనైతే నాకు కాకుండా శ్రీతనికి నా తమ్ముడు కాబట్టి రాశారు, మరి ఆనందికి ఎందుకు రాశారు అని అంటే, ఏ ఆనంది ఎందుకు రాయాల్సి వచ్చింది నీకు అంటూ జ్యోతి అంటుంది. ఏమోనమ్మా గదే నాకు సమజ్ కాకుండే గిట్ల రాసిరేంది అని చెప్పని అంటుంది. ఎందుకంటే ఇది నీ ఆస్తి కదా అందుకు అని చెప్పని అంటుంది జ్యోతి. ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆనంది. ఏం మాట్లాడుతున్నారమ్మా, ఇది నా ఆస్తి గెట్లయితది అని అంటుంది. ఎలా అవుతుందో నీకు తెలీదా? జీవన స్థానంలోకి ఇంకొకరిని తీసుకొచ్చినప్పుడు నీ స్థానంలో వేరే వాళ్ళు ఉన్నారనే విషయం మేం తెలుసుకోలేకపోవచ్చు, కానీ తీసుకొచ్చిన దానివి నీకు తెలుసు కదా. మరి నీ స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చావని చెప్పి నీ ఆస్తిని మేం పంచలేంగా. అందుకే అన్యాయం చేయకుండా జీవన స్థానంలో వచ్చిన తనకి, అంటే నీ స్థానంలో వచ్చిన తనకి కొంత ఆస్తిని రాసాంలే అంటుంది. ఒక్కసారిగా జీవన షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు మమ్మీ మీరు అంటే, నువ్వు మా జీవన కాదనే విషయం మాకు తెలుసు, నిన్నిక్కడికి తీసుకొచ్చింది కూడా ఆనంది అనే విషయం మాకు తెలుసు. అసలు ఈ జీవన అనే స్థానం ఎవరిదో నీకు తెలుసా? ఆనందిది. ఆ కుట్టి, మా జీవన, ఈ ఆనంది అంతా ఒక్కటే, తనే కావాలని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. ఇక గండం పోవటం వల్లే తన తల్లి అసలు విషయం తెలుసుకుంది అని చెప్పి ఇటు కుట్టి అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.